సరే, ఇప్పుడు నువ్వు నన్ను మైండ్ అంతా పొల్యూట్ చేసావు, ఈ రెండు వరాలతోటి నన్ను ఏమి మాట్లాడమంటావో అది కూడా నువ్వే చెప్పు మంథరా అని కైకేయి అడుగుతుంది. మనకి శ్లోకాలతో సహా ఉంది.
రైట్.
అప్పుడు కైకేయి చెప్తుంది, మొదటి వరము రాముని వనాలకు పంపించే, రెండవ వరము నీ కొడుకుని పట్టాభిషేకం అడుగు.
ఓకే. ఓకే. హ్మ్.
అక్కడ ప్రమాణం చేసేటని కాదు. మొదటి వరము రాజు రాముడు అడవికి వెళ్ళాలి, రెండవ వరము నీ కొడుకు రాజపట్టాభిషేకము.
రైట్.
తెలియట్లా మనకు అక్కడ నువ్వు తప్పుడు అనువాదం తీసుకొచ్చి మాట్లాడుతున్నావు, లేదా నిన్ను నువ్వు పాడు చేసుకుని నీ మనసును చంపుకుని తప్పు అనువాదం తీసుకొస్తున్నావు.
రైట్.
ఎందుకంటే అక్కడ మందర చాలా క్లియర్గా చెప్పింది.
హ్మ్.
మందర కూడా ఎంత తెలివిగా కైకేయిని కొడుతుంది అంటే, అక్కడ దాన్ని ఇంకొక పాస్టర్ గారు దాని మీద ఇంకొక అనువాదాన్ని పట్టుకొచ్చారు. ఏమని? రాముడు మీరు ఏకపత్ని వ్రతుడు అంటున్నారు, రాముడికి
హ్మ్.